Hi hello, welcome to Maguva channel. ఈ మధ్యకాలంలో విమాన ప్రమాదాలు ఎక్కువ చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత విమానంలో ప్రయాణం చేయాలంటే కూడా చాలామంది భయపడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి భార్య వాణిశ్రీ ప్రయాణిస్తున్న విమానంలోనూ సాంకేతిక సమస్యలు తలెత్తాయి. దీంతో ఆమెతో పాటు ప్రయాణికులు భయంతో వణికిపోయారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఆమె ఒక వీడియో షేర్ చేశారు. అనుకోకుండా విమాన ప్రయాణం చేయాల్సి వచ్చింది. అయితే విమానంలోకి ఎక్కినప్పటి నుంచి దిగే వరకు ఎంతో భయంతోనే ఉన్నాను. అసలు సేఫ్గా భూమి మీదకు ల్యాండ్ అవుతామా లేదా, గాల్లో ప్రాణాలు గాల్లోనే పోతాయి అని భయంతోనే విమాన ప్రయాణం చేశాను. ఈ విమానంలో ప్రయాణిస్తున్నంతసేపు భగవంతుడిపైనే భారం వేశాను. విమానం టేకాఫ్ అయినప్పటి నుంచి ల్యాండ్ అయ్యే వరకు ఏసీలు పనిచేయలేదు. దీనివల్ల వందలాది మంది ప్రయాణికులు అందరూ కూడా చాలా తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఇలా ఏసీలు పనిచేయకపోవడంతో విమానంలో ఏదైనా సాంకేతిక లోపం తలెత్తిందా అనే సందేహాలు అందరికీ కలిగాయి. ఇదే విషయం గురించి సిబ్బందిని ప్రశ్నించినా సరైన సమాధానం మాత్రం రాలేదు. ఇలా ఏసీ పనిచేయకపోవడంతో ఇదేదో చెడుకు సంకేతంగా భావించాం. విమానం దిగే వరకు క్షణక్షణం భయంతోనే గడిపాం. వందల మందితో ప్రయాణం చేస్తున్నటువంటి విమానంలో ఇంత పెద్ద సమస్య ఉంటే ఎవరూ సమస్యను పట్టించుకోవడం లేదు. ఈ సమస్య గురించి ప్రశ్నిస్తే సిబ్బంది మాత్రం చిన్న సారీ చెబుతారు. సారీ చెబితే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా అంటూ తీవ్ర స్థాయిలో మండిపడింది వీణా శ్రీవాణి. ఏది ఏదైనా తాము ప్రయాణిస్తున్న విమానంలో ఎలాంటి ప్రమాదకర సంఘటనలు జరగకుండా చాలా సేఫ్గా ల్యాండ్ అయ్యామని వీడియోలో చెప్పుకొచ్చింది వేణుస్వామి భార్య. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక దీన్ని చూసిన నేటిజన్లు విమానం ప్రయాణం అంటేనే చాలా భయమేస్తుంది అంటూ ఆందోళన చెందుతున్నారు.
ఎంత కేర్గా ఉండాలి కదా. 1 అవర్ లోపల ఏసీ పని చేయకపోతే ఎంత సఫకేషన్ ఉంటుంది. దాంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. ఎయిర్ హోస్టెస్ని అడిగితే ఆమె చెప్పిన రీజన్స్ ఎంత కామెడీగా ఉన్నాయంటే, బయట వేడెక్కువ ఉందంట, సో విండోస్ అందరూ ఓపెన్ చేశారట, అందువల్ల ఏసీ సరిపోవట్లేదట. సో నేను క్వశ్చన్ చేసే వరకు ఆమె చెప్పిన ఆన్సర్కి నా చుట్టూ ఉండే ప్యాసింజర్స్ కూడా కొంతమంది నవ్వుకున్నారు, కొంతమంది విసుక్కున్నారు. విచిత్రమైన విషయం ఏంటంటే, ఇన్ని కంప్లైంట్స్ ఉన్నా మన జీవిత గమనం ఆగదు కాబట్టి ఆ ఫ్లైట్లని నమ్ముకొని ట్రావెల్ చేయాల్సిందే. అసలు దీనికి ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలో తెలియదు, ఎవరు కేర్ తీసుకుంటారో తెలియదు, అసలు ఆ ఫ్లైట్ల గురించి కొంచెం కేర్ తీసుకునే వాళ్ళు ఎవరో తెలీదు. ప్యాసింజర్లను ఎక్కించడం దింపడం ఎక్కించడం దింపడం తప్ప దీంట్లో టెక్నికల్ ఇష్యూస్ ఏమున్నాయి దాన్ని చూద్దాము అనేది ఎక్కడా కనిపించట్లేదు. సో దేవుడి మీద భారం వేసి ఫ్లై చేయడమే అయిపోతుంది యాక్చువల్లీ. ఒక నవ్వుకునే విషయం ఏంటంటే, ఫర్ the first time ఫ్లైట్లో కంటే కూడా ఫ్లైట్ డోర్స్ ఓపెన్ చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఫ్రెష్ ఎయిర్ పీల్చుకున్న తర్వాత అమ్మయ్య ప్రాణం లేచి వచ్చింది. అదే నేను ఎయిర్ హోస్టెస్తో చెప్తే జస్ట్ సింపుల్గా సారీ మ్యామ్ అన్నది.
Thank you. Now at least we are breathing.
ఇంత పెద్ద పెద్ద మిస్టేక్స్కి ఒక్కసారి సమాధానం అయిపోతుందా ఏమో.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.